ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సూత మహర్షి శౌనకాది ఋషులకి శివపురాణంలో భాగంగా సురేశ్వర అవతారం గురించి చెప్పాడు. ఇంకా ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓ మహామునులారా, పూర్వం ఒకానొక సమయంలో పరమేశ్వరుడు కిరాతుడి రూపాన్ని ధరించాడు. ఆ అవతార విశేషాలను కూడా చెప్తాను, శ్రద్ధగా వినండి. పాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో అర్జునుడు పాశుపతాస్త్రాన్ని సంపాదించడం కోసం ఇంద్రకీలాద్రి అనేటటువంటి పర్వతం పైకి వెళ్ళి, పర్వతం దగ్గరికి వెళ్ళి అక్కడ పరమేశ్వరుడు గురించి తపస్సు చేయటం మొదలు పెడతాడు. ముందుగా ఇంద్రుడి కోసం తపస్సు చేస్తాడు. ఇంద్రుడు ప్రత్యక్షమై పరమేశ్వరుడి కోసం తపస్సు చేయమనగా పరమేశ్వరుడి కోసం తపస్సు చేయటం మొదలు పెడతాడు. పరమేశ్వరుడు అర్జునుడి యొక్క తపస్సుని పరీక్షించాలనుకుంటాడు. పరీక్షించాలి అనుకుని ఆయన ఒక కిరాతుడి వేషం వేసుకుంటాడు. అంటే అడవిలో వేటాడే ఒక వేటగాడి వేషం వేసుకుంటాడు. ఇక పార్వతీదేవి కిరాతుడి యొక్క భార్య వేషం వేస్తుంది. ఆయన ప్రమదగణాలన్నీ కూడా కిరాతుల్లాగానే మిగిలిన సేవకుల్లాగానే ఆయన వెంట వస్తారు. సరే, ముందుగా ఒక పంది ఒకటి వస్తుంది. ఆ పంది అర్జునుడి యొక్క తపస్సుకి భగ్నం కలిగిస్తూ ఉంటుంది. ఆ పందిని చూసినటువంటి అర్జునుడు ఒక బాణంని పంది మీదకు విసురుతాడు. అర్జునుడు బాణం విసిరే సమయానికి ఇటువైపు నుంచి కిరాతుడి వేషంలో ఉన్న పరమేశ్వరుడు కూడా బాణాన్ని వదులుతాడు. ఇరువురి బాణాలు ఒకేసారి ఆ పందిలోకి వచ్చి గుచ్చుకుంటాయి. ఒక బాణం ఒకదాన్ని ఒకటి ఢీకొంటాయి ఇలాగా పంది యొక్క శరీరంలో. సరే, పంది కింద పడి చచ్చిపోతుంది. కింద పడి చచ్చిపోవడంతో తమ శరాలను తీసుకోవడం కోసం అర్జునుడు అదేవిధంగా ఈ కిరాతుడు ఇద్దరూ కూడా వస్తారు తమ యొక్క బాణాలను తీసుకోవడం కోసం. అలా వచ్చినటువంటి అర్జునుడిని చూసినటువంటి కిరాతుడు వేళాకోళంగా నవ్వుతూ, శవం మీద బాణం వేశావు, నువ్వేం వీరుడివి అని అడుగుతాడు. అసలు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? చూడటానికేమో తపస్సు చేసేవాళ్ళ ఉన్నావు, పైగా పెద్ద ధనస్సుని ధరించి ఉన్నావు, పందుల మీద వీటి మీద జంతువుల మీద బాణాలు వేస్తూ ఉన్నావు. నువ్వు నిజంగా తపస్సే చేస్తున్నావా, లేక తపస్సు అనే మాయతోటి మాకు తెలియకుండా ఇక్కడ వేటాడటానికి వచ్చావా నాటకంతో అని కిరాతుడు అడగటంతో నేను తపస్సు చేసుకోవడానికి వచ్చాను, అయినా నేను వీరుణ్ణి, శవం మీద బాణం నేనెందుకు వేస్తాను, ఆ పంది నేను వేసిన బాణం వల్లే చనిపోయింది అని చెప్పి అర్జునుడు చెప్తాడు. అర్జునుడు చెప్తే కిరాతుడు కాదు కాదు, నువ్వు శవం మీదే వేశావు, ముందుగా నేనే బాణం వేశాను అని చెప్పి వాదనకి దిగుతాడు. అలా వాళ్ళిద్దరూ వాదన పెరగటంతో ఇద్దరికి వాదన పెరుగుతుంది, ఇద్దరు యుద్ధానికి దిగుతారు. కిరాతుడే అంటే పరమేశ్వరుడే యుద్ధానికి ఆహ్వానిస్తాడు అర్జునుడిని. రా, నీకు పరాక్రమం ఉంటే మాటలు కాదు, నాతో యుద్ధం చెయ్యి, నువ్వు నిజంగా పరాక్రమవంతుడివి, వీరుడివి అని చెప్పి నేను ఒప్పుకుంటాను అని చెప్పి ఆహ్వానించి ఈ అర్జునుడిని యుద్ధానికి ఆహ్వానించగా అర్జునుడు కూడా వెనువెంటనే అంగీకరించి పరమేశ్వరుడితో అనేక విధాలుగా యుద్ధం చేస్తాడు. పరమేశ్వరుడి మీద ఏ బాణం ప్రయోగించాలన్నా కూడా ఆ బాణాలు ఏవి కూడా పరమేశ్వరుడి ముందు పనిచేయవు, ఏ అస్త్రశస్త్రాలు పనిచేయవు. దాంతో మల్ల యుద్ధానికి దిగుతారు, ద్వంద్వ యుద్ధానికి దిగుతారు వారిరువురు కూడా. అలా ద్వంద్వ యుద్ధం చేయగా తన యొక్క పరాక్రమంతో పరమేశ్వరుణ్ణి మెప్పిస్తాడు అర్జునుడు. అర్జునుడు అంత పరాక్రమం కలవాడు. అలా అర్జునుడి పరాక్రమాన్ని మెచ్చుకున్నటువంటి పరమేశ్వరుడు పార్వతీదేవితో సహా నిజ రూపంలో ప్రత్యక్షమవుతాడు. నిజ రూపంలో ప్రత్యక్షమై అర్జునుడు అడిగినటువంటి పాశుపతాస్త్రాన్ని అర్జునుడికి ఇస్తాడు. అలా అర్జునుడు పాశుపతాస్త్రాన్ని పరమేశ్వరుడి దగ్గర నుంచి సంపాదించాడు, చాలా సంతోషించాడు. ఇదే విధంగా కేవలం అర్జునుడికే కాదు, పరమేశ్వరుడు భక్తుల కోరికలు తీర్చడానికి అనేకమైన అవతారాలను ఎత్తాడు. ఎత్తి భక్తులకు అనేకమైన కోరికలను తీర్చాడు, అనేకమైన వరాలని కూడా ఇచ్చాడు ఆ పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు గురించిన మరిన్ని విశేషాలు ఇక ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి రాబోతూ ఉన్నాయండి. వాటన్నింటినీ కూడా మన తర్వాత భాగాల్లో తెలుసుకుందాం. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.